మీ పేరు?
చాలా అడ్రస్, ఫోన్ నంబర్ కూడా కావాలా?
నేను ఊరికే అడిగానండి.
నేను ఊరికే చెప్పానండి. కొంచెం జరగరా, నాకు స్పేస్ కావాలి, కొంచెం స్పేస్.
అమ్మాయి పేరేంటి? పాన్ కార్డ్ నెంబర్ కూడా ఇచ్చేస్తా.
ఫ్యాక్షనిజం అని విన్నావా? అర్థం కాలేదు కదా, అడుగు. అలా క్యూట్గా చూడకు.
వైలెన్స్ మీ డిఎన్ఏలో ఉంది.
నారపరెడ్డి బిడ్డ.
30 ఏండ్ల నాడు మీ తాత కత్తి పట్టినాడంటే అది అవసరం. అదే కత్తి మీ నాయన ఎత్తినాడంటే అది వారసత్వం. అదే కత్తి నువ్వు దూసినావంటే అది లక్షణం. ఆ కత్తి నీ బిడ్డ నాటికి లోపమైతుందా?
వాడిదైన రోజున ఎవడైనా కుట్టగలడు. అసలు గొడవ రాకుండా ఆపుతాడు చూడు, వాడు గొప్పడు.
వాడే గొప్ప.
వినే టైము చెప్పే మనిషి వల్ల విషయం విలువే మారిపోతుంది నీలాంబరి. సార్, 100 అడుగుల్లో నీరు పడుతుందంటే 99 అడుగుల వరకు తవ్వి ఆపేసేవాడిని ఏమంటారు? మీ విజ్ఞతగా వదిలేస్తున్నాను. ఈ ఒక్కడుగు 100 అడుగులతో సమానం సార్. తవ్వి చూడండి.